Hi hello, welcome to our channel. నేను మీ సిరి. వచ్చేసాను వచ్చేసాను, మీ లిల్లీని తీసుకొచ్చేసాను. ఇక కథలోకి వెళ్దాం. లీలావతి-45. రావే చుప్పనాతి, నిన్ను ఇరగదీసి మరగబెడతా అనుకున్నాను స్ఫూర్తిని కోపంగా చూస్తూ. నా వైపు కన్నింగ్ లుక్స్ ఇచ్చి ముత్యం స్ట్రాంగ్ కాఫీ అంది స్ఫూర్తి. ముత్యం గేద కుర్తి తాగిద్ది అంట అన్నాను ముత్యాన్ని చూస్తూ. యూ నన్నే గేదె అంటావా అంది స్ఫూర్తి. నేను గేదెల గురించి మాట్లాడాను, నువ్వు గేదెవా? గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు ఉంది ఎవ్వారం అన్నాను నేను. ఏయ్ నాకు తెలిసే నన్నే అన్నావని, you bloody అని తను మాట్లాడేలోపు ఒక్క ఉదుటున లేచి స్ఫూర్తి చెంప మీద ఒక్కటిచ్చాను. నన్నే కొడతావా? చెంప మీద చేయి పెట్టుకుని ఉక్రోషంగా అంది. కొడతావా ఏంటి? కొట్టాను కదా, ఇంతకుముందు కూడా నా చేత్తో దెబ్బలు తిన్నావు గుర్తులేదా అని అన్నాను కోపంగా. ముత్యం ముసిముసిగా నవ్వుకుంటోంది మమ్మల్ని చూసి. నీకెంత ధైర్యమే, వదిలిపెట్టను అంది స్ఫూర్తి ఆవేశంగా. అంత లేదులే నీకు, నువ్వు నీ పుచ్చిపోయిన పల్లి ముఖం, పో పోవే, రైల్వే స్టేషన్లో పల్లీలు అమ్ముకో అన్నాను కోపంగా. నాకంత కర్మ పట్టలేదు, నీ అంతు తెలుస్తా ఆవేశంగా అంది స్ఫూర్తి. పల్లీలు అమ్ముకోవడం ఎంత ఉత్తమమో తెలుసా? నీలాంటి దిక్కుమాలిన పనులు చేయరు తెలుసా? వెదవ పాప్కా ముఖం వేసుకుని ఎల్లహే అన్నాను చిరాగ్గా. యూ నన్నే అంత మాట అంటావా అని నా మీదకు లేచింది స్ఫూర్తి. అంటావా ఏంటే అన్నాను కూడా. వినలేదా? ఏం ముత్యం అన్నాను కదా అని ముత్యం వైపు తల తిప్పాను. అవునమ్మా అంది ముత్యం మరింత అమాయకంగా. రౌద్రని ఆస్తి కోసం ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంది నువ్వు, మీలాంటి లో క్లాస్ బుద్ధులు చూపించుకో అంది స్ఫూర్తి. నువ్వా నేనా లో క్లాస్? సిగ్గు లేకుండా పెళ్ళైనవాడు అని చూడకుండా ఛీ చెప్పడానికి నాకే అసహ్యంగా ఉంది. ఇక్కడే తెలుస్తుంది ఎవరి బుద్ధి ఎలాంటిదో. అయినా నేను నీలాగా పక్కలో ఇక నాకు మాట రాలేదు, ఆగిపోయాను. ఇక నేను మాట్లాడలేకపోయాను. నా వైపు స్ఫూర్తి రోషంగా చూసింది. దాని కంట్లో నీళ్లు తిరిగాయి, కానీ ఏడవలేదు అది. ఆగిపోయావే, మాట్లాడు అంది ముక్కుపుటాలు ఎగరేస్తూ స్ఫూర్తి. నీలాంటి బుద్ధులు నాకు లేవు. ఏదైనా ప్రేమతోనే చేస్తాను, ప్రేమగా సాధించుకున్నాను. అడ్డమైన దారుల్లో వెళ్ళి కావాల్సింది దక్కించుకోవాల్సి అవసరం నాకు లేదు, అలా చూడను కూడా అన్నాను. అంటే నాది ప్రేమ కాదా? స్ఫూర్తిలో ఆవేశం తారా స్థాయిలో చేరింది. ఇదే కదా నాకు కావాల్సింది, నువ్వు ఇలాగే రెచ్చిపో స్ఫూర్తి అనుకున్నాను నేను. అవును, నీది ప్రేమ కాదు. ప్రేమ అయితే రౌద్ర ఎప్పుడో నువ్వంటే ఇష్టపడిపోయేవాడు. అలాంటిది ఏం లేదు, నీదెలా ప్రేమ అవుతుంది? ఏయ్ నాది ప్రేమే అని అరిచింది. ఒసే పిచ్చి మొద్దు, ఏ రోజైనా రౌద్ర నీతో టైం స్పెండ్ చేయాలి అనుకున్నాడా అని అడిగాను. లేదైతే అయితే ఇష్టం ఉన్న వాళ్ళతో రోజుల తరబడి మాట్లాడినా వాళ్ళకి వెలితిగా ఉంటుంది. కనీసం నీతో మాట్లాడడానికి ఇష్టపడినవాడు నువ్వంటే ఇష్టం ఉంది అంటే నమ్మాలి.
లేదు, నువ్వంటే ఇష్టం లేదు తనకి, నేనంటేనే ఇష్టం. నిజంగా వేస్ట్ ఫెలో నువ్వు. రౌద్రకి ఏమి ఇష్టమో, ఎలా ఉంటే నచ్చుతుందో ఒక్కరోజైనా కాదు కాదు ఒక్క క్షణమైనా అలా ఉన్నావా? నీది లవ్ కాదే లస్ట్ అన్నాను గట్టిగా. ఇంకోసారి అలా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు అని ఆవేశంగా అరిచింది స్ఫూర్తి. ఏం చేస్తావు? ఏం చేస్తావు? రౌద్ర నిన్ను ప్రేమించేలా చేసుకోగలవా? ఓరకంట దాన్ని గమనిస్తూ అడిగాను. ఆ చేసుకోగలను, నువ్వే చూస్తూ ఉండు. రౌద్ర చేత I love you చెప్పించుకోకపోతే నా పేరు స్ఫూర్తే కాదు అంది కోపంగా. ప్రగల్భాలు పలకడం కాదు, రుజువు చేసి చూపించు. ఇప్పటి వరకు డివోర్స్ ఇచ్చేద్దామనుకున్నా, నీ మాటలకి నాకు తిక్క లేచింది. ఇవ్వాల వద్దా ఆలోచిస్తా. నువ్వు ఈ ఛాలెంజ్లో ఓడిపోతే నేను ఎప్పటికీ రౌద్ర ముందు కనిపించను అన్నాను. ఖచ్చితంగా నేనే గెలుస్తాను, చూస్తూ ఉండు, వెళ్ళడానికి సిద్ధంగా ఉండు అంది ఆ చుంచుగొర్రె. పోవే పుచ్చుమొహమా అనుకున్నాను నేను. స్ఫూర్తి వడివడిగా తన గదిలోకి వెళ్ళిపోయింది ఆవేశంగా. ముత్యం వైపు చూశాను. లీలమ్మ, మీరు మాట్లాడింది నిజమేనా? నిజంగా మిమ్మల్ని స్ఫూర్తి అమ్మ విడదీయాలని చూసిందా అని ఆశ్చర్యంగా అడిగింది. అవును ముత్యం, నువ్వు నాకు సాయం చేస్తావా అని అడిగాను తనని. మీకోసం ఏమైనా చేస్తానమ్మా అంది ముత్యం సిన్సియర్గా చెప్పింది. Thank you, thank you so much Mutyam అని ఏమి చేయాలో ముత్యానికి చెప్పాను నేను. అలాగేనమ్మా, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంది ముత్యం. అవును ముత్యం, స్ఫూర్తిని ఎలా రప్పించావు కిందకి? అది అంత తేలిగ్గా ఎవరి మాట వినే రకం కాదు కదా అన్నాను నేను. ఓ అదా అమ్మా, ఏం లేదమ్మా, మీ మీద స్ఫూర్తమ్మకి మొదటి నుంచి కోపం ఉందని నేను పసిగట్టాను. అందుకే లిల్లమ్మ దర్జాగా హాల్లో కూర్చుని కాఫీ తాగుతుంది, మీకు కావాలా అని అడిగాను అంతే, వాడి వడిగా కిందకు వచ్చేసింది. మీ మీద పంతం కాబోలు అనుకున్నాను అని అంది ముత్యం. ముత్యం, నువ్వు సూపర్, అసలు మామూలు ఇంటెలిజెంట్ కాదు నువ్వు అని అన్నాను నవ్వుతూ నేను. ఏదో మీ అభిమానంలే అమ్మా, ముత్యం తెగ సిగ్గుపడిపోతూ చెప్పింది ఆ మాట. ముత్యం డిన్నర్ రెడీ చేసింది, నాకు ఎలా చేయాలో చెప్తూ చేసింది. ముత్యం, రేపటి నుంచి మన ప్లాను వర్కౌట్ చేద్దాం, ఏమంటావ్ అన్నాను నేను. అలాగేనమ్మా, నేను ఇంటికెళ్ళిపోతాను అని అంది ముత్యం. ముత్యం, నాకు ఒక చిన్న హెల్ప్ చేయవా అని అడిగాను. ఏంటమ్మా అది? అది నాకు పూలు కావాలి అన్నాను చిన్నగా.
ముత్యం నవ్వింది. నాకు మాల కట్టడం రాదు, నువ్వే కట్టాలి అన్నాను నేల చూపులు చూస్తూ. ఇప్పుడే కట్టేసి ఇచ్చేసిపోతానమ్మా అని నవ్వి గార్డెన్ వైపు కదిలింది ముత్యం. నాకు పూలమాల తెచ్చి ఇచ్చింది. ఫ్రిడ్జ్లో పెట్టేసి సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను నేను. రౌద్ర అసలు హాల్లోకి రాలేదు. ముత్యం చేత ఒకసారి కాఫీ ఇచ్చి పంపించాను మధ్యలో. ముత్యం వెళ్ళిపోయింది. స్ఫూర్తి కిందకొచ్చింది. బ్లాక్ మినీ ఫ్రాక్ వేసింది. పర్లేదు, బాగానే ఉంది. అందుకే పొగరు దీనికి. ఎక్కడికి ఈ టైంలో అన్నాను. నా ఇష్టం, నీకెందుకు? నేను డోర్ లాక్ చేసుకుని పడుకుంటా. ఆంటీ ఇంటి బాధ్యతలు నాకే అప్పచెప్పారు తెలీదా అన్నాను నేను. సో what, నేను వెళ్తున్నా, మిడ్ నైట్ వచ్చేస్తా అని చెప్పి వెళ్ళిపోయింది స్ఫూర్తి. పోవే టిక్కు టిక్కు అనుకుని రౌద్ర కోసం రూమ్లోకి వెళ్ళాను. పిచ్చ ఆకలిగా ఉంది మరి నాకు. రౌడీ నీరసంగా వచ్చింది నా గొంతు. నా వైపు చూశాడు వెంటనే. నా దగ్గరికి వచ్చి హైనస్ అంటూ ఎత్తుకుని తిప్పాడు నన్ను. ఏంటో అయ్యగారు అంత సంతోషంగా ఉన్నారు అన్నాను నవ్వుతూ. ఆ సుమంత్ గాడి కంపెనీలో 90% షేర్స్ వాడికే తెలియకుండా చేసేశాను అన్నాడు నన్ను కిందకి దింపుతూ. అంటే నాకు అర్థం కాలేదు. వాళ్ళ కంపెనీలో మోసపోయి మౌనంగా ఉన్న ఇన్వెస్టర్స్ ఉన్నారు. వాళ్ళ షేర్స్ అన్నీ లాగేసుకున్నారు. వాళ్ళవి వాళ్ళకి ఇచ్చేశాను. అంటే వాళ్ళవి వాళ్ళకి అందేలా చేశాను. సింపుల్ అని అన్నాడు రౌద్ర. నువ్వు సూపర్ అసలు అని తన బుగ్గ మీద ముద్దు పెట్టుకుని లాగాను. అప్పుడే కందిపోయింది. సరేరా డిన్నర్ చేద్దాం, నీతో చాలా మాట్లాడాలి, ఫ్రెష్ అయి వస్తాను అన్నాడు. తర్వాత వదులే, ఫుల్ ఆకలిగా ఉంది నాకు అని పొట్ట తడుముకున్నాను. సరే పద అని అన్నాడు రౌద్ర. ఇద్దరం డైనింగ్ హాల్లోకి వెళ్ళాం. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు రౌద్ర. వడ్డించాను తనకి, నేను వడ్డించుకున్నాను. నువ్వు ఇండియన్ టిపికల్ వైఫ్ అయిపోయావు అన్నాడు నవ్వుతూ రౌద్ర. ఓ అవునా, thank you thank you my dear hubby అన్నాను మురిసిపోతూ. ఇద్దరం మాట్లాడుకుంటూ తినేశాము. మాటల మధ్యలో స్ఫూర్తితో వాదన మొత్తం చెప్పాను రౌద్రకి. తను నవ్వాడు నా మాటలకి. పవర్ఫుల్ లేడీ నువ్వు అన్నాడు. ఇవాళ నన్ను ఎక్కువ పొగిడేస్తున్నావు అని కళ్ళు ఎగరేశాను. వైఫ్ని ఎంత ఎక్కువగా పొడిగితే అంత యూజ్ ఉంటుంది అంట అన్నాడు రౌద్ర. ఎందుకో అది ఈ మధ్య తెలిసింది నాకు అని డోర్స్ లాక్ చేశాం ఇద్దరం. మా రూమ్కి వెళ్ళాం. బెడ్ సెట్ చేస్తుంటే ఆలోపు ఫ్రెష్ అయి వచ్చాడు రౌద్ర.
నేను కాల్ మాట్లాడాలి, హాఫ్ అన్ అవర్ ప్లీజ్ అని అన్నాడు Raudra. Okay, no problem, don't worry అని నవ్వాను నేను. హైనస్, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి అన్నాడు రౌద్ర. నేను వస్తాను నీతో పాటు. నువ్వు స్ఫూర్తి యాక్టివిటీస్ చూస్తూ ఉండాలి, తనని బిజీ చేస్తూ ఉండాలి అన్నాడు రౌద్ర. సరే అన్నాను. నిద్ర వస్తే నిద్రపో, ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి రెస్ట్లెస్గా ఉన్నావు నువ్వు అని అన్నాడు తను. చిన్నగా నవ్వాను నేను. నవ్వి బయటికి వెళ్ళిపోయాడు. పర్సనల్ రూమ్ దగ్గరికి వెళ్ళాను. డోర్ లాక్ చేసింది. కీస్ ఎక్కడున్నాయో నాకు తెలియదు. తర్వాత వెతకొచ్చులే అనుకుని ఫ్రెష్ అయిపోయి బెడ్ మీద వాలిపోయాను. తను ఇప్పుడిప్పుడే రాడు అని నాకు అర్థమైంది. చాలా స్ట్రెస్ తీసుకుంటున్నాడు అని కూడా అర్థమవుతోంది నాకు. ఫోన్ చేతుల్లోకి తీసుకుని అప్పాకి కాల్ చేశాను. కొంత సమయం మాట్లాడి కాల్ కట్ చేసి రౌడీని తలుచుకుంటూ పడుకున్నాను నేను. ఇవాళ తన కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు. నెక్స్ట్ డే ప్లాన్ చేద్దాంలే అనుకుని కళ్ళు మూసుకున్నాను. తను పక్కన లేకపోతే అసలు నిద్ర పట్టట్లేదు. నా ఫ్రెండ్ అయిన నిద్ర కూడా తను లేకుండా రానంటోంది. మరి ఏం చేయాలి? చాలాసేపటి వరకు తను రాలేదు. మెల్లిగా నాకే తెలియకుండా నిద్రలోకి జారుకున్నాను నేను. మధ్యరాత్రిలో మెలకువ వచ్చింది. నన్ను చుట్టుకుని పడుకున్నాడు నా రౌడీ హబ్బీ. తన ఛాతీ మీద తల పెట్టుకుని గట్టిగా హత్తుకుని పడుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టిన మల్లెపూల సంగతి నాకు గుర్తొచ్చింది. నవ్వుకున్నాను. ఏంటో ఈ మధ్య నాకు తెగ మెలకువ వచ్చేస్తుంది. నా రౌడీ హబ్బీ డీప్ స్లీప్లో ఉన్నాడు. పాపం నైట్ లేట్గా పడుకున్నాడేమో. అయినా నాకేంటి ఇంత త్వరగా మెలకువ వచ్చేస్తుంది? ఈ మధ్య మళ్ళీ మొదలైంది అనుమానం. హైనాస్ పిలుస్తూ నన్ను గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు. నేను ఫుల్ లేజీ కదా, ఇంత త్వరగా మెలకువ వచ్చేస్తుంది నాకు అర్థం కావట్లేదు అన్నాను. నైట్ స్ట్రెస్ అవ్వలేదు కదా అన్నాడు నా చెవి దగ్గర గుసగుసగా. ఏంటా మాటలు రౌడీ హబ్బీ గారు అని విడిపించుకోవడానికి చూసినా తను వదలలేదు. ప్లీజ్ అన్నాను నేను. తన చెంప మీద చేయి వేసి వదలమన్నట్టు రిక్వెస్ట్ చేశాను. నా మెడవంపులో ముఖం దాచుకుని నన్ను గట్టిగా చుట్టేశాడు రౌద్ర. వదులు బాబు, వెళ్ళాలి నేను అన్నాను, మార్నింగ్ సెషన్ ఎక్కడ పెట్టేస్తాడానన్న భయంతో. హైనస్, నిన్ను వదలాలి అనిపించడం లేదు అన్నాడు నా నడుం మీద చిన్నగా నొక్కుతూ. గాడ్, వీక్నెస్ని కనిపెట్టేశాడు. ఇక కష్టం, నన్ను మాయ చేసేస్తాడు. బలవంతంగా విడిపించుకుని లేచాను తన నుంచి. తను మాత్రం కళ్ళు తెరవకుండా పడుకునే ఉన్నాడు. తన బుగ్గ మీద ముద్దు పెట్టుకుని బాత్రూంలోకి పారిపోయాను నేను ఫ్రెష్ అయిపోవడానికి. ఫ్రెష్ అయి హాల్లోకి వెళ్ళిపోయాను. నాకు ఒక డౌట్, అసలు స్ఫూర్తికి రౌద్ర అంటే నిజంగా ప్రేమ ఉందా? తను మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు అని అర్థమైపోయింది నాకు. డోస్ పెంచాలి. నా ఆలోచనలో నేనుండగా స్ట్రాంగ్ కాఫీ తెచ్చి ఇచ్చింది ముత్యం.
Thank you ముత్యం, నువ్వు కూడా తెచ్చుకో నవ్వుతూ చెప్పి కాఫీ తీసుకున్నాను నేను. పర్లేదమ్మా అంది సంతోషపడిపోతూ ముత్యం. ఆ పుచ్చిపోయిన పుదీనా ముఖం వచ్చిందా అని అడిగాను స్ఫూర్తిని ఉద్దేశిస్తూ. వచ్చినట్టుందమ్మా, నిద్రపోతుంది అంది ముత్యం. ముత్యం, నీకు చెప్పిందంతా గుర్తుకుంది కదా అని అడిగాను నేను. గుర్తుందమ్మా అంది ముత్యం సిన్సియర్గా. సరే ప్లాన్ షురూ చేద్దాం. ఒకసారి ఆ కంత్రి కన్నింగ్ పాపేం చేస్తుందో నువ్వు చూస్తూ, సరేనా? చూసిరా. నేను ముత్యం స్ఫూర్తి రూమ్ దగ్గరికి వెళ్ళాం. డోర్ లాక్ చేసుకుని లేదు లక్కీగా. డోర్ ఓపెన్ చేసి తలపెట్టి చూశాను. బెడ్ మీద అడ్డంగా పడి నిద్రపోతోంది. బాబోయ్ అనుకుని కళ్ళు మూసుకుని నేను ఏంటా అని చూసింది ముత్యం. ఎవరైనా అబ్బాయి చూస్తే ఆ చుంచుముఖానికి ఫ్లాట్ అవ్వాల్సిందే, అలా ఉంది. యాక్షన్ కరో అన్నాను. స్ఫూర్తి రూమ్ డోర్ దబదబా బాదింది ముత్యం. అయినా లేవలేదు స్ఫూర్తి. డ్రింక్ చేసిందేమో అని డౌట్ వచ్చింది నాకు. అదే విషయం ముత్యంతో పంచుకున్నాను. అవునమ్మా, నేను ఎన్నోసార్లు గమనించాను అని చెప్పింది ముత్యం కూడా నా డౌట్ని నిజం చేస్తూ. నాకు పెద్ద షాక్ కుట్టింది. అమ్మాయి ఇలా హవ్వా అనుకున్నాను. డ్రింక్ చేస్తే తప్పు లేదా? నాకైతే తెలీదు, కానీ ఇలా ఒళ్ళు తెలియకుండా పడిపోవడం కరెక్ట్ కాదేమో అనిపించింది. ముత్యం, నువ్వు వెళ్ళి టిఫిన్ ఏర్పాటు చూడు, ఆ భూతం ఇంకా లేచేలా లేదు అన్నాను. ముత్యం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మా రౌడీకి జ్యూస్ ప్లస్ కాఫీ పట్టుకుని పోయాను. కాఫీ ప్లాస్కోలో ఉందిలేండి, వర్కౌట్ చేసి అలసిపోతాడు కదా, అందుకే జ్యూస్ కాఫీ మేమిద్దరం షేర్ చేసుకోవడానికి నవ్వుకొని పట్టుకెళ్ళాను మా రూమ్లోకి. అప్పటికే ఫ్రెష్ అయిపోయాడు. తల ఇంకా లైట్గా తడి ఉంది. తన బాడీ మీద నీటి బిందువులు మెరుస్తున్నాయి. వాటిని టచ్ చేయాలి అనిపించింది. బలవంతంగా ఆగాను నేను. జ్యూస్ తీసుకుని తాగాడు. రౌడీతో ఆడుకోవాలి అనిపించింది కాసేపు. అవసరమా నీకు? అవసరమాట. అక్కడ ఉంది రౌడీబాబు. తింగర వేషాలు వేస్తే దొరికిపోతే అడ్డంగా బుక్ చేస్తాడు అని నా ఇన్నర్ హెచ్చరించింది. ఏయ్ పో అని ఇన్నర్ని ఒక్క తోపు తోశాను నేను. కాఫీ అన్నాను. ఇప్పుడే కదా జ్యూస్ ఇచ్చావు అన్నాడు రౌద్ర. మనం కాఫీ షేర్ చేసుకుందాం ప్లీజ్ అని క్యూట్గా ఫేస్ పెట్టాను. మా రౌడీ మాత్రం ముఖం దీనంగా పెట్టుకున్నాడు. తప్పదా అన్నాడు నీరసంగా. ఊహు అన్నాను నేను. సరే కాఫీ షేర్ చేసుకుందాం అని అన్నాడు రౌద్ర కూడా. నవ్వుకుంటూ దగ్గరికి వెళ్ళాను. నా చేతిలో కాఫీ కప్ తీసుకుని టేబుల్ మీద పెట్టేశాడు రౌద్ర. అయోమయంగా చూశాను తనని. నా నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు తను క్షణాల్లోనే. కాఫీ షేర్ చేసుకుందాం అన్నావ్ అని సీరియస్గా అడిగాను తన్ని.
అదే కదా చేస్తున్నాను అని నా పెదవులు అందుకున్నాడు రౌడీ హబ్బీ. ఈ కథ చదివి విన్న తర్వాత లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్స్ నాకు బూస్ట్, హార్లిక్స్ అండ్ తదితర పదార్థాలను అంటే అంత ఎనర్జీని ఇస్తాయన్నమాట. మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు మీరు, సరేనా?